Hello everyone, good morning. నేను మీ రాజీ. జంతు వైవిధ్యం వన్ అంటే జువాలజీ యూనిట్ త్రీలో పోరిఫెరా నుంచి అనిలిడా దాకా నేను లైవ్లో అడుగుతాను ఈరోజు రెండు గంటలకు అని చెప్పాను కదా. అవి నేను ఒక ఒక నోట్స్ ప్రిపేర్ చేశాను అనమాట. పోరిఫెరా ఒకటి, ఏది ఇంపార్టెంట్ మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సినవి, తర్వాత నిడేరియా ఒకటి, దాని తర్వాత ఏంటి టినోఫోరా చిన్నది, తర్వాత ప్లాట్ హెల్మింథెస్ కొంచెం పెద్దది, దాని తర్వాత నిమటోడా అది చిన్న వర్గం, తర్వాత అనిలిడా కొంచెం పెద్దది. ఓకే, వానపాము తప్ప అనిలిడా దాకా ప్రిపేర్ చేశాను. ఫస్ట్ టూ పేజెస్ వదిలేయమన్నాను కదా, అంటే జనరల్గా అన్ని వర్గాల గురించి జనరల్ క్యారెక్టరిస్టిక్స్ రాశాడు. సో టూ పేజెస్ వదిలేసినా పర్లేదు, నేను దాని నుంచి క్వశ్చన్స్ అడగను. పోరిఫెరా నుంచి అడుగుతాను చూసుకోండి. పోరిఫెరా నుంచి అనిలిడా దాకా అడుగుతాను. వానపాము కూడా జస్ట్ ఒకసారి చూసుకోండి మామూలుగా, అది సిలబస్లో ఉందా లేదా అనేది కొంచెం డిస్కషన్ ఉంది. సో వానపాము వానపాము మామూలుగా చూసుకోండి. ఓకేనా, నోట్స్లో చూద్దాం, నోట్స్లో ఫాస్ట్గా చూసేద్దాము. ఒకసారి చూడండి. పోరిఫెరా దీని గురించి క్లారిటీగా కావాలంటే మార్నింగ్ వీడియో చేశాను చూడండి, వీడియోలో ఉంటుంది, ఛానల్లో ఉంటుంది చూడండి. పోరిఫెరా రంధ్రాలు కలిగి ఉండడం వల్ల దీన్ని పోరిఫెరా అంటాం. పోర్స్ అంటే హోల్స్, రంధ్రాలనే అర్థం అనమాట. ఈ పోర్స్ ఉన్నాయి కాబట్టి పోరిఫెరా అంటారని చెప్పింది రాబర్ట్ గ్రాంట్. దీని కోడింగ్ కూడా చెప్పాను కదా, గ్రాంట్ గ్రాంట్స్ రిలీజ్ అయ్యేటప్పుడు హోల్స్ పడతాయి అంటే మధ్యవర్తులు ఎక్కువ తినేస్తారు కాబట్టి డబ్బులు, సో రంధ్రాలు పడతాయి అన్నట్టు గుర్తుపెట్టుకోండి. కణస్థాయి వ్యవస్థీకరణ, కణజాలం అనేది ఏర్పడదు, కణస్థాయి వ్యవస్థీకరణ ఇక్కడ కనపడుతుంది. ద్విస్తరిత జీవులు, ఈ జీవుల్లో రెండు పొరలే ఉంటాయి, ద్విస్తరిత జీవులు. పినాకోడెర్మో లోపల బయట పొరని పినాకోడెర్మో అంటే పైన అని గుర్తుపెట్టుకోండి, పై పొర అని గుర్తుపెట్టుకోండి. పై అని గుర్తుంటే పినాకో గుర్తుంటుంది. పై పొర పినాకోడెర్మో, లోపలిది కోయినోడెర్మో. ఈ రెండు పొరల మధ్యలో మిడిల్లో మీసోహైల్ అనే పొర ఉంటుంది, జిగురు పొర ఉంటుంది. నీటి ప్రవాహ వ్యవస్థ బాగా అభివృద్ధి చెంది ఉంటుంది. దీంట్లో కుల్యాముఖాలనే రంధ్రాల ద్వారా లోపలికి నీరు ప్రవేశించి దాని ద్వారానే ఆక్సిజన్ కూడా లోపలికి వెళ్ళిపోద్ది, ఫుడ్ కూడా వెళ్ళిపోద్ది. మళ్ళీ ఆస్కులం అనే రంధ్రం ద్వారా బయటకు పోద్ది. అక్కడ ఏమైనా వేస్ట్ మెటీరియల్ ఉంటే విసర్జన కూడా ఈ ఆస్కులం ద్వారానే జరుగుద్ది అనమాట. సో నీటి ప్రవాహ వ్యవస్థ అనేది ఫుడ్కి అలాగే శ్వాసక్రియకి ఎక్స్క్రేషన్ విసర్జనకి యూజ్ అవుతుంది. ఉభయ లైంగిక జీవులు, ఒకే జీవిలో స్త్రీ పురుష అవయవాలు ఉంటాయి. తర్వాత పునరుత్పత్తి శక్తి అధికము. ఏదైనా మొక్క కానీ ఏదైనా జీవిలో ఉండే మొక్క తెగిపడినా కూడా మళ్ళీ రీజనరేట్ అవ్వగలరు అనమాట. పునరుత్పత్తి శక్తి అధికం. దీన్ని అంధశాఖ అని అంటాం. ఈ జంతు వై వైవిధ్యంలో ఒక అంధశాఖ వంటి వర్గం ఏదంటే పోరిఫెరా. పొరిఫెరాలో చూడండి మెయిన్గా కాల్కేరియా, హెగ్జాక్టినెల్లిడా, డెమోస్పాంజియా మూడు వర్గాలు ఉంటాయి, మూడు విభాగాలు.
కాల్కేరియా అంటే కాల్కేరియన్ కంటకాలు ఉండడం వల్ల. దీంట్లో కంటకాలు మెయిన్ ఇంపార్టెంట్. పొరిఫెరాలో కంటకాలు, నెక్స్ట్ స్పాంజెస్, వీటిని స్పాంజెస్ అంటాం కాబట్టి స్పాంజియా. సో ఈ రెండు గుర్తుంటాయి. పొరిఫెరా వర్గంలో కాల్కేరియా, డెమోస్పాంజియా గుర్తుంటాయి. హెగ్జాటినెల్లడా ఒకటి గుర్తుపెట్టుకోండి, అంటే షట్కిరణ కంటకాలు అనేవి ఉంటాయి కాబట్టి హెగ్జాటినెల్లడా అంటాం. ఈ మూడు లక్షణాలను బట్టి ఈ మూడు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. కాల్కేరియా అంటే కాల్కేరియన్ కంటకాలు, సిఏసిఓ త్రీ కాల్షియం కార్బోనేట్తో తయారైన కంటకాలు ఉంటాయన్నమాట. దీనికి ఎగ్జాంపుల్ సైకాన్ స్కైఫా ఒకటి, ల్యూకోసులిన్ సొలీనియా ఒకటి, గ్రాన్షియా ఒకటి. ఈ మూడు ఎగ్జాంపుల్ కాల్కేరియాకి. నెక్స్ట్ పొరిఫెరాలో హెగ్జాక్టినెల్లడా లోతైన నీటిలో జీవిస్తాయి, ఇవి పై పైన జీవిస్తాయి, ఇవి లోతైన నీటిలో జీవిస్తాయి. సిలికా, సిలికా నిర్మిత కంటకాలు ఉంటాయి. ఇక్కడేమో కాల్షియం కార్బోనేట్ అయితే ఇక్కడ సిలికా ఉంటుంది. ఎగ్జాంపుల్ యూప్లెక్టెల్లా ఒకటి, అంటే వీనస్ ఫ్లవర్ వ్యాజ్ అంటాం, వీనస్ పూల బుట్ట అని అంటాం దీన్ని, అలా ఉంటుంది అనమాట చూడడానికి. నెక్స్ట్ హైలోనీమా, సన్నగా పొడవుగా ఉండి గాజుతాడు స్పంజిక అంటాం. యూట్యూబ్ కానీ లేదంటే గూగుల్లో సెర్చ్ చేసుకోండి, బాగుంటాయి పిక్చర్స్. హైలోనీమా గాజుతాడు స్పంజిక. సో ఇవన్నీ హెగ్జాక్టినెల్లడాకి examples. Examples most important. Next Demospongia, మంచినీటి మరియు సముద్రపు నీటి జీవులు. కొన్ని మంచినీటిలో ఉంటాయి, కొన్ని సముద్రపు జీవులు జీవిస్తాయి సముద్రపు నీటిలో. ఎగ్జాంపుల్ ఇందులో ఎగ్జాంపుల్స్ ముందు దీంట్లో కూడా సిలికా నిర్మిత కంటకాలు లేదా స్పాంజిన్ తంతువులు ఉంటాయి. ఎగ్జాంపుల్ స్పాంజిల్లా ఒకటి, యూస్పాంజియా, దీన్నే బాత్ స్పాంజ్ అంటాం, అంటే స్నానం చేసేటప్పుడు క్లీనింగ్కి యూస్ చేస్తారు, అలాగే కాళ్ళ పగుళ్ళు పోవడానికి కూడా యూస్ చేస్తాం కదా, అదే Euspongia, bath sponge. Next Chalina, Chalina ఒకటి, అంటే డెడ్ మాన్స్ ఫింగర్ అని పిలుస్తాము. ఎక్స్ట్రా నేమ్స్ కూడా ఇంపార్టెంట్. చలైనానే డెడ్ మాన్స్ ఫింగర్ అంటాం. ఓకే, ఈ మూడు డెమోస్పాంజియాకి example. Dead man, Demospongia, Spongia, Euspongilla. డెమోస్పాంజియాకి example Spongilla, Euspongia, dead man's finger. ఈజీగానే ఉన్నాయి ఇవి ఎగ్జాంపుల్స్ ఫస్ట్ది అయితే. నెక్స్ట్ నిడేరియా, సీలెంటరేటా చూద్దాం. కణజాల స్థాయి నిర్మాణం. ఇక్కడ కొన్ని కొన్ని కణాలు కలిసి టిష్యూ అనేది ఫామ్ అవుద్ది, కణజాలం ఏర్పడుతుంది. వ్యాసార్థ సౌష్ఠవ జీవులు, రేడియల్ సిమెట్రికల్ ఉంటుంది. స్పర్శకాల్లో కుట్టు కణాలు లేదా దంశ కణాలు, ఇది ఇంపార్టెంట్. దానివల్ల దీన్ని నిడేరియా అని పిలుస్తాం. నిడేరియా అని పేరు ఎలా వచ్చింది సీలెంటరేటాకి అంటే దంశ కణాలు లేదా కుట్టు కణాలు ఉండడం వల్ల దాన్ని నిడేరియా అని పిలుస్తాం. జఠర ప్రసరణ కుహరం లేదా సీలెంటరాన్ అనేది ఉంటుంది. ఇక్కడ వాయువు అనేది లేదు, నోటి ద్వారానే వెళ్ళడము బయటకు రావడం అనేది అన్నీ నోటి ద్వారానే జరుగుతాయి. ఇందులో టూ టైప్స్ ఉన్నాయి, రెండు రూపాల్లో ఇది లభ్యమవుద్ది. పాలిప్ రూపం ఒకటి, మెడ్యూసా రూపం ఒకటి. పాలిప్ అంటే స్థానబద్ధ జీవి, ఎక్కడికి కదలదు, ఆధారాన్ని అంటి పెట్టుకుని జీవిస్తుంది. ఎగ్జాంపుల్ హైడ్రా ఒకటి, ఎడాంసియా ఒకటి. మెడ్యూసా అయితే గొడుగు రూపంలో ఉంటుంది, అంబ్రెల్లా షేప్లో ఉంటుంది. మెడ్యూసా రూపము ఇలా ఉంటుంది. ఇది స్వేచ్ఛా జీవి అనమాట, స్వేచ్ఛగా కదులుతూ ఉంటుంది. Example Aurelia.
Okay, Aurelia example. So polyp medusa రూపాలు రెండూ కూడా ఒకదాని తర్వాత ఒకటి జీవిలో ఏర్పడే జీవి ఏదంటే, అంటే తరాల ఏకాంతరతను చూపే జీవి ఏదంటే Obelia. Main most important Obelia అంటే పాలిప్ రూపము మెడ్యూసా రూపం రెండూ కూడా ఏర్పడతాయి అన్నమాట. ఏ జీవిలో అంటే ఒబీలియా. నెక్స్ట్ అంటే లైంగిక అలైంగిక ప్రత్యుత్పత్తుల ద్వారా రెండు రూపాలు ఒకదాని తర్వాత ఒకటి ఏర్పడతాయి. లార్వా, దీంట్లో వచ్చే లార్వా ఏంటంటే ప్లాన్యులా లార్వా. నిడేరియాలో ప్లాన్యులా లార్వా ఉంటుంది. ఓవరాల్గా నిడేరియాని మూడు విభాగాలుగా విభజించారు. హైడ్రోజోవా, హైడ్రా మెయిన్ సీలెంటరేటాకి ఎగ్జాంపుల్ హైడ్రా కాబట్టి హైడ్రోజోవా గుర్తుంటుంది. ఇంకోటి స్కైపోజోవా ఒకటి, యాంథోజోవా ఒకటి, మూడు ఉన్నాయి చూసుకోండి. హైడ్రోజోవా తరాల ఏకాంతరతను చూపించే ఒబీలియా ఎగ్జాంపుల్. నెక్స్ట్ బాహ్య చర్మంలో ఈ దంశ కణాలు లేదా కుట్టు కణాలు అనేవి బాహ్య చర్మంలో మాత్రమే ఉంటాయి, ఆ లోపలనేవి ఉండవు అన్నమాట. హైడ్రా ఎగ్జాంపుల్, హైడ్రా మంచినీటి పాలిప్ రూపం ఇది, మంచినీటిలో నివసించే జీవి హైడ్రా. నెక్స్ట్ ఒబీలియా సీ ఫర్ అని కూడా అంటాం దీన్ని. పైసేలియా ఒకటి, Portuguese Portuguese man of war. మొన్న అనలిస్ట్ గ్రేడ్ టూలో ఈ బిట్ని మూడు సార్లు ఇచ్చాడు, ఒకసారి మ్యాచింగ్, రెండుసార్లు మామూలుగా ఇచ్చాడు. Physalia Portuguese man of war, ఇవన్నీ వీటికి ఎగ్జాంపుల్ హైడ్రోజోవాకి. నెక్స్ట్ స్కైపోజోవా ఓన్లీ మెడ్యూసా రూపం మాత్రమే కనిపిస్తుంది ఇందులో. దీంట్లో మీసోగ్లియా అని కూడా ఉంటుంది, జిగురు అన్న పదార్థము మీసోగ్లియా ఉంటుంది, అందువల్ల దీన్ని జెల్లీ ఫిష్లు అని కూడా అంటాం. దంశకణాలు బాహ్య చర్మం అంతఃచర్మం రెండిట్లోనూ ఉంటుంది. మధ్య శ్లేష్మ స్తరంలో అమీబోసైట్స్ ఉంటాయి, ఇది ఇంపార్టెంట్. అమీబోసైట్స్ ఎక్కడ ఉంటాయి అంటే స్కైపోజోవాలో ఉంటాయి, నిడేరియాలో. ఎగ్జాంపుల్ అరేలియా అంటే జెల్లీ ఫిష్ లేదా మూన్ జెల్లీ అంటాము. నెక్స్ట్ రైజోస్టోమా. ఓకే, స్కైపోజోవాకి ఎగ్జాంపుల్ అరేలియా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ యాంథోజోవా ఓన్లీ పాలిప్ రూపాలు, ఇదైతే రెండు రూపాల్లో లభిస్తుంది, ఎగ్జాంపుల్ ఒబీలియా. స్కైపోజోవా అయితే ఓన్లీ ఏ రూపంలో కనిపిస్తున్నాము? ఓన్లీ మెడ్యూసా రూపం. యాంథోజోవా అయితే ఓన్లీ పాలిప్ రూపం. ఇది స్థానబద్ధ సీ యానిమోన్లు. అనేక గదుల సీలెంటిరాన్, సీలెంటిరాన్ అంటే సీలోమ్ అంటే శరీర కుహరం అనేది అనేక గదులు గదులుగా ఉంటుంది, అందువలన వీటిని మీసెంటరీలు అని కూడా అంటాం. దీంట్లో దంశకణాలు బాహ్య అంతఃచర్మం, ఈ రెండిట్లో కూడా బాహ్య చర్మం అంతఃచర్మాల్లో ఉంటుంది. ఇక్కడ మాత్రమే హైడ్రోజోవాలో మాత్రమే ఓన్లీ బాహ్య చర్మానికే పరిమితమై ఉంటాయి దంశకణాలు. ఎగ్జాంపుల్ ఎడామ్సియా అంటే సీ యానిమోన్, సీ యానిమోన్కి ఇంకో పేరు సీ యానిమోన్ అంటే చాలాసార్లు వినుంటాం, కానీ ఎడామ్సియా ఒకటి గుర్తుపెట్టుకోండి. సీ యానిమోన్ ఎడామ్సియా ఒకటి. ఇంకా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి ఇటు పక్కన చూడండి, ప్లేస్ సరిపోలేదని ఇటు రాశాను. పెన్నాట్యులా, పెన్ అంటే పెన్ అంటే కలం కదా, పెన్ సముద్ర కలము. అలాగే గార్గోనియా సముద్రపు విసనగర్ర, విసనగర్ర అనుకోండి గార్గోనియా గుర్తొస్తుంది, విసనగర్ర విసనగర్ర అంటాం కదా గార్గోనియా. నెక్స్ట్ కొరాలియం రుబ్రం, ప్రశస్తమైన ఎరుపు ప్రవాళం, రుబ్రం రుబ్రం రు రు ఎరుపు, రు ఎరుపు, ఎరుపు ప్రవాళము, ఎరుపు శిలా ప్రవాళం. ఇవన్నీ యాంథోజోవాకి ఎగ్జాంపుల్. నెక్స్ట్ వర్గం టినోఫోరా. రెండు వర్గాలు చూసాం మనం, పోరిఫెరా ఒకటి, నిడేరియా లేదా సీలెంటిరే సీలెంట్రేటా చూసాం, హైడ్రోజోవా, స్కైపోజోవా, యాంథోజోవా సీలెంట్రేటాలో. నెక్స్ట్ టినోఫోరా చిన్న వర్గం. వీటినే సీ వాల్నట్స్ అని, కోంబు జెల్లీస్ అని, అలాగే సీ గూస్ బెర్రీస్ అని పిలుస్తాం. ఇవి కూడా ద్విస్తరిత జీవులు, వలయ సౌష్ఠవ జీవులు. శరీరంపై ఎనిమిది వరుసల శైలికామయ కంకాకార ఫలకాలు ఉంటాయి. ఇవి చలనానికి కూడా యూజ్ అవుతాయి. అందువలన వీటిని టినోఫోరా అని పిలుస్తాం. టినోఫోరా అంటే ఎనిమిది వరుసల శైలికామయ కంకాకార ఫలకాలు అని అర్థం. ఈ కంకాకార ఫలకాలు ఒకటి ఇంపార్టెంట్. నెక్స్ట్ జిగురు కణాలు లేదా లాసోస్ కణాలు లేదా కోలోబ్లాస్ట్లు అనే కణాలు ఉంటాయి. ఇవి ఫుడ్ క్యాప్చర్కి, ఫుడ్ క్యాప్చర్ కంటే ఫుడ్ని పట్టుకోవడానికి యూజ్ అవుతాయి. నెక్స్ట్ ఉభయలైంగికాలు. ఇవి టినోఫోరా జీవులు, ఉభయలైంగిక జీవులు. లార్వా వచ్చి సిడిపిడ్ లార్వా, సిడిపిడ్ లార్వా ఉంటుంది టినోఫోరాలో. టినోఫోరాలో రెండే ఉన్నాయి విభాగాలు, టెంటాక్యులేటా ఒకటి, నోడా ఒకటి. టెంటాక్యులేటా అంటే ప్రౌఢ జీవుల్లో, అంటే జం డింబక జీవులోనూ ఉంటుంది, అలాగే ప్రౌఢ జీవుల్లో కూడా రెండు ప్రతిముఖ స్పర్శకాలు అనేవి ఉంటాయి. ఎగ్జాంపుల్ ప్లూరోబ్రాకియా ఒకటి, టినోప్లానా ఒకటి. టినోప్లానా, ప్లూరోబ్రాకియా ఎగ్జాంపుల్ టెంటాక్యులేటాకి. నోడా, నోడాకి ఎగ్జాంపుల్ డింబక జీవుల్లో కూడా స్పర్శకాలు ఉండవు, అంటే ప్రౌఢ జీవుల్లోనూ ఉండవు, డింబక జీవుల్లో కూడా స్పర్శకాలు అనేవి ఉండవు నోడాలో. ఎగ్జాంపుల్ బెరో, నోడా బెరో వెరైటీగా ఉన్నాయి. ఇక్కడ టెంటాక్యులేటాకి అయితే ప్లూరోబ్రాకియా, టీనోప్లానా. ఓకే, ఈ రెండు కూడా టినోఫోరాకి ఎగ్జాంపుల్స్. నెక్స్ట్ వర్గం ఇంపార్టెంట్ ప్లాట్ హెల్మింతిస్. ప్లాట్ హెల్మింతిస్ జీవులు దేహం పృష్ఠ ఉదర తలాల్లో అణచబడి ఉంటుంది. దానివల్ల వాటిని ప్లాట్ హెల్మింతిస్, ప్లాట్గా ఉంటాయి, బల్లపరుపు పురుగులు లేదా ప్లాట్ హెల్మింతిస్ అంటాం. ఇవి ద్విపార్శ్వ సౌష్ఠవాన్ని కలిగి ఉంటాయి. అలాగే ద్విస్తరిత జీవులు. ఓకే, శరీరాన్ని రెండు పార్ట్లు, రెండు తలాల్లో మాత్రమే కట్ చేస్తే రెండు విభాగాలుగా అవుతుంది, ద్విపార్శ్వ సౌష్ఠవం అంటాము. అయితే త్రిస్తరిత జీవులు మూడవది, మూడో శరీర కుహరంలో మూడు పొరలు ఉంటాయి కాబట్టి వీటిని మొట్టమొదటి త్రిస్తరిత జీవులు అంటాం. ఓకే, చాలా ఇంపార్టెంట్. మొట్టమొదటి త్రిస్తరిత జీవులు ప్లాట్ హెల్మింతిస్. శరీర కుహర రహిత జీవులు, మూడు పొరలు ఉంటాయి కానీ మధ్యలో శరీర కుహరం అనేది ఉండదన్నమాట, అణచబడి ఉంటుంది. శరీర కుహర రహిత జీవులు ఇంపార్టెంట్. అవయవ అవయవ స్థాయి, ఇక్కడే మనకు అవయవ స్థాయి అనేది వచ్చింది. ఇప్పుడు వరకు కణజాల స్థాయి చూసాము, తర్వాత అవయవ స్థాయి అనేది ఫస్ట్ ప్లాట్ హెల్మింతిస్లోనే వచ్చింది. త్రిస్తరిత జీవులు కూడా ఇక్కడే వచ్చింది చూసుకోండి. విసర్జనలు దీంట్లో జ్వాలా కణాల ద్వారా జరుగుతుంది, ఫ్లేమ్ సెల్స్. ఫ్లేమ్ సెల్స్ వీటినే ప్రాథమిక వృక్కాలు అని కూడా అంటాం. వీటిని ఉభయ లైంగిక జీవులు ఉంటాయి. ఇందులో కొన్ని దాని అందులో అంతరఫలదీకరణం జరుగుతుంది. ఉభయ లైంగిక జీవుల్లో రెండు రకాల లైంగిక అవయవాలు ఉండడం వల్ల అందులో అంతరఫలదీకరణం చెందుద్ది. తర్వాత పునరుత్పత్తి శక్తి అధికం, పునరుత్పత్తి శక్తి అధికంగా ఉంటుంది. అంటే రీ స్పంజికల్లో చూసాం కదా, దానిలో జీవి జీవి యొక్క శరీరంలో చిన్న ముక్క తెగిపడినా మళ్ళీ ఏర్పడుద్ది ఏర్పడుద్ది అనమాట. దాన్నే మనం పునరుత్పత్తి శక్తి అంటాం. ప్లాట్ హెల్మింతిస్ కూడా శక్తి ఉంది. బల్లులకి తోక తెగిపడితే మళ్ళీ ఏర్పడుతుంది చూడండి, అలాగా.
ఇందులో మూడు రకాల విభాగాలు ఉన్నాయి. టర్బల్లేరియా, ట్రెమటోడా, సిస్టోడా. సిస్టోడా షోడా షోడాలాగా వచ్చాయి చూడండి ప్లాట్ హెల్మింతిస్కి. శ్లేష్మాన్ని ఏర్పరిచే రాబ్డాయిడ్ కణాలు, శ్లేష్మాన్ని ఏర్పరిచే రాబ్డాయిడ్ కణాలు అనేవి టర్బల్లేరియా టర్బల్లేరియాలో ఉంటాయి, చాలా important. Next Muller larva, larva వచ్చి టర్బల్లేరియాలో లార్వా వచ్చి ముల్లర్ లార్వా. నెక్స్ట్ ఎగ్జాంపుల్స్ వచ్చి డుగేషియా ఒకటి, కన్వాల్యూటా కన్వల్యూటా ఒకటి. టర్బల్లేరియాలో ఎగ్జాంపుల్స్ డుగేషియా, కన్వల్యూటా. ఓకే, రాబ్డాయిడ్ కణాలు ఒకటి ఇంపార్టెంట్, ముల్లర్ లార్వా ఒకటి ఇంపార్టెంట్. ఎలా గుర్తు ఇక్కడ ఎలా గుర్తుపెట్టుకుంటారంటే టైర్లో ముళ్ళు గుచ్చుకుపోయిందని గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇదేమో టైర్ అనుకోండి, ఇది ముల్లర్ లార్వా ముళ్ళు కదా, సో టైర్లో ముళ్ళు గుచ్చుకుపోయి ఆగిపోయింది అన్నట్టు గుర్తుపెట్టుకోండి. ఓకేనా, ఫ్లాట్గా ఆగిపోయింది, ఫ్లాట్గా ఉంది కదా అని రోడ్డు మీద వెళ్ళిపోతుంటే టైర్లో ముళ్ళు గుచ్చుకుపోయిందని గుర్తుపెట్టుకుంటే మీకు Platyhelminthes flat road, Turbellaria tyre, Muller larva ఇది గుర్తొస్తుంది సెట్. తర్వాత ట్రెమటోడా, వీటిని ఫ్లూక్స్ అని కూడా అంటాము, అంటే పరాన్నజీవులు అనమాట. ఇది పరాన్నజీవనం గడుపుతూ ఉంటాయి, ఇతర జీవుల్లో వ్యాధులను కలుగజేస్తూ ఉంటాయి. వీటి లార్వాని మిరాసీడియం, స్పోరోసిస్ట్, రీడియా, సర్కేరియా, చాలా లార్వాలు ఉన్నాయి ట్రెమటోడాలో. Examples Fasciola hepatica, liver fluke అంటాం కదా, నత్తల ద్వారా వస్తుంది. నెక్స్ట్ సిస్టోసోమా లేదా బిల్హర్జియా అంటే బ్లడ్ ఫ్లూక్, రక్తనాళాల్లో వ్యాధులను జీవిస్తుంది అనమాట, జీవించి వ్యాధులను కలుగజేస్తుంది. దీన్ని సిస్టోసోమా లేదా బిల్హర్జియా అంటాం. ఓకేనా, చూడండి ఇక్కడ ట్రెమటోడా, ట్రెమటోడాలో ఫ్లూక్స్ అంటాం, పరాన్నజీవులు ఇవి. ఫాసియోలా హెపాటికా ఒకటి, సిస్టోసోమా లేదా బిల్హర్జియా ఒకటి examples. Next Cestoda, tape worms అంటాం, అంటే పొడవుగా సన్నగా ఇలా ఉంటాయి అన్నమాట, టేప్ లాగా పొడవుగా సన్నగా ఇలా ఉంటాయి. సో టేప్ వామ్స్ అంటాము. మిథ్యా కండి భవనం అనేది ఉంటుంది, ఏదో కండి కండికంలాగా ఇలా ఉన్నట్టు ఉంటుంది కానీ లోపల ఉండదు అనమాట, పై పైనే ఉంటుంది, లోపలేమి కండి భవనం అనేది ఉండదు. మిథ్యా అంటే సూడో మీన్స్, సూడో మీన్స్ మిథ్యా కండి భవనం ఉంటుంది. వీటిని ప్రొగ్లాటిడ్స్ అంటాం. ఇలా పై పైన ఉండే కండితాన్నే మొక్కల్నే ఈ శరీర భాగాల్నే ప్రొగ్లాటిడ్స్ అంటాం. తర్వాత కుక్కేల ద్వారా చోషకాల ద్వారా ఇతర జీవుల్ని అంటి పెట్టుకుని అటాచ్ అయ్యి ఉంటాయి అన్నమాట. దీనికి బోత్రీడియం కణజాల బోత్రీడియం కూడా ఉంటాయి. కుక్యాలు, చోషకాలు లేదా బోత్రీడియం కణజాలాలు ఉంటాయి. లార్వా, దీని యొక్క లార్వా ఏంటంటే సిస్టోడా యొక్క లార్వా సిస్టి సర్కిస్. సిస్టి సర్కిస్ బాగానే ఉంది. ట్రెమటోడాది, టర్బల్లేరియాది గుర్తుపెట్టుకోండి ముల్లర్ లార్వా. ట్రెమటోడాది చాలా లార్వాలు ఉన్నాయి, Miracidium, sporocyst, redia, cercaria, redia, cercaria. Okay, సిస్టోడాకి సిస్టి సర్కిస్ బాగానే ఉంది ఈ రెండు. అందుకే మధ్యలో ఈ రెండు గుర్తుపెట్టుకుంటే మధ్యలో అది ఆటోమేటిక్గా ఎక్కువే ఉన్నాయి, గుర్తుపెట్టుకోవచ్చు, బట్టి పట్టేయచ్చు. నెమటోడా నెక్స్ట్ వర్గం నెమటోడా.
దీంట్లో సిస్టోడాకి ఎగ్జాంపుల్స్ చెప్పలేదు కదా, వెనకాల ఉన్నాయి చూడండి. టీనియా సోలియం పంది బద్దె పురుగు అంటాము, పందిలో లోపల జీవిస్తుంది అనమాట. ఇకైనోకోకస్ గ్రాన్యులోసస్, ఇకైనోకోకస్ గ్రాన్యులోసస్, కోక కుక్క చూడండి ఒకలా ఉన్నాయి. ఇకైనోకోకస్ గ్రాన్యులోస్ కుక్క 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 అంటే గ్రాన్యులోసస్ అంటే కుక్క బద్దె పురుగు, కుక్కలో జీవిస్తుంది అనమాట. ఇకైనోకోకస్ కుక్కలో జీవిస్తుంది. ఓకే, ఈజీగానే ఉంది. నిమటోడా ఆస్క్ హెల్మింతిస్ అని కూడా అంటాము. అడ్డుకోతలో వర్తులాకారంగా అంటే రౌండ్గా కనిపిస్తాయి అనమాట. అడ్డుకోతలో ఇలా రింగ్ మాదిరిగా కనిపిస్తాయి. వీటిని గుండ్రటి పురుగులు అని కూడా అంటాం. ఎక్కడ కట్ చేసినా అలా కనిపిస్తుంది. ద్విపార్శ్వ సౌష్టం ఉంటుంది, త్రిస్తరిత జీవులు, మిథ్యా శరీర కుహరం అనేది ఉంటుంది. ఓకేనా, ఇక్కడ కూడా మిథ్యా శరీర కుహరమే ప్లాటి హెల్మింతిస్. నెక్స్ట్ శరీర కుహరం ఉండదు, సారీ ప్లాటి హెల్మింతిస్లో శరీర కుహర రహిత జీవులు, ఇక్కడ మిథ్యా శరీర కుహర జీవులు నెమటోడా. కొల్లాజిన్ నిర్మిత అవభాసిని, క్యూటికిల్ లేదా అవభాసిని ఉంటుంది, కొల్లాజిన్తో ఏర్పడి ఉంటుంది, ఇంపార్టెంట్. నెక్స్ట్ విసర్జన అనేది రెనెట్ కణాల ద్వారా జరుగుతుంది. రెనెట్ ఫ్లేమ్ సెల్స్ ఏమో ప్లాట్ హెల్మింతిస్ అయితే రెనెట్ కణాలేమో నెమటోడా. నెక్స్ట్ జ్ఞానాంగాలు యాంఫిడ్స్ మరియు ప్లాస్ ఫాస్మిడ్స్ అని ఉంటాయి. యాంఫిడ్స్ ఫాస్మిడ్స్ అని ఉంటాయి, వీటిని జ్ఞానాంగాలు అంటాం. ఇందులో ఏకలింగ జీవులు కొన్ని ఉంటాయి. ఏకలింగ జీవులు అంటే స్త్రీ పురుష జీవులు సెపరేట్గా ఉంటాయి, అందువల్ల వీటిని ఏకలింగ జీవులు అంటాం. నిమటోడా జీవులు ఏకలింగ జీవులు. దీంట్లో మగజీవికి అవస్కర రంధ్రం, ఒక అవస్కర రంధ్రము, రెండు సంపర్క కంటకాలు ఉంటాయి. అంటే మగజీవిని గుర్తుపట్టడానికి మెయిన్ ఐడెంటిఫికేషన్ అనమాట. మగజీవిలో ఒక అవస్కర రంధ్రము, రెండు సంపర్క కంటకాలు ఉంటాయి. నెక్స్ట్ ఆడజీవి ఇంకా పొడవుగా ఉంటుంది అనమాట, మగజీవి కన్నా పొడవుగా ఉండి వంపు తిరిగి ఉంటుంది. దీంట్లో రెండు విభాగాలే ఉన్నాయి, ఎఫాస్మిడా, ఫాస్మిడియా. ఫాస్మిడ్ అంటే ఇక్కడ చూడండి జ్ఞానాంగాలు అనుకున్నాం కదా, యాంఫిడ్స్ ఫాస్మిడ్స్. సో దీన్ని బట్టే విభజించారనుకుంటా. ఎఫాస్మిడా, ఫాస్మిడ్స్ ఉంటే ఫాస్మిడ్స్ ఉంటే ఫాస్మిడియా, ఫాస్మిడ్స్ లేకపోతే ఏ అంటే లేకపోవడం కదా, ఏ ఫాస్మిడా. ముఖం చుట్టూ క్యూటికిల్తో కూడిన యాంఫిడ్స్ ఉంటాయి, వీటినే కీమో రెసిప్టార్స్ అంటాం. ఓకే, ఫాస్మిడ్లు అనేవి ఉండవు. అంటే కీమో మీన్స్ రసాయన కదా, కెమికల్స్ కాబట్టి కీమో మీన్స్ కెమికల్స్ అనమాట. Chemo means chemicals, so గుర్తుపెట్టుకోండి, కీమో మీన్స్ కెమికల్స్. సో ముఖం చుట్టూ క్యూటికిల్తో కూడిన యాంఫిడ్స్ ఉంటాయి, వీటినే కీమో రెసిప్టార్స్ అంటాం, రసాయన గ్రాహకాలు. దీంట్లో ఫాస్మిడ్స్ ఉండవు కాబట్టి ఏ ఫాస్మిడా అంటాం. ఎగ్జాంపుల్ ట్రైకినెల్లా అంటే ట్రైకినా పురుగు ఒకటి, ట్రైక్యూరస్ విప్పు పురుగు ఒకటి, విప్పు వాము ఒకటి, ట్రైకినెల్లా ఒకటి, ట్రైక్యూరిస్ ఒకటి, ఏ ఫాస్మిడాకి ఎగ్జాంపుల్. నెక్స్ట్ ఫాస్మిడియా, ఫాస్మిడ్లు యాంఫిడ్స్ రెండూ ఉంటాయి. ఓకే, జ్ఞానాంగాలు రెండు ఉంటాయి. నెక్స్ట్ ఆస్కారిస్, ఆస్కారిస్ లుంబ్రికాయిడిస్ అంటే ఏలికపాము శాస్త్రీయనామం. నెక్స్ట్ అంటే పిల్లలు బాధపడుతూ ఉంటారు కదా ఏలికపాములతో, అవే ఆస్కారిస్ లుంబ్రికాయిడిస్ ఒకటి, అంటే నులి పురుగులు అంటాం కదా, ఇవన్నీ దీంట్లోకే వస్తాయి. యాంకైలోస్టోమా హుక్ వామ్ అంటాము, ఎంటిరోబియస్ పిన్ వామ్ అంటాము, ఉచరేరియా ఫైలేరియా బోధకాలు కలిగిస్తుంది కదా, ఉచరేరియా బాంగ్ బాంక్రాఫ్టీ, సో ఎడిస్ దోమ ద్వారా వ్యాపిస్తుంది. ఇవన్నీ కూడా దీంట్లోకి ఫాస్మీడియాలోకి వస్తాయి. ఫాస్మిడ్స్ యాంఫిడ్స్ రెండు జ్ఞానాంగాలు ఉంటాయి. Examples Ascaris round worm, hook worm, pin worm, filaria worm. Okay, next అయిపోయింది ఇక్కడతో నిమటోడా అయిపోయింది. నెక్స్ట్ అనిల్లిడా చాలా ఇంపార్టెంట్. త్రిస్తరిత జీవులు అలాగే సమఖండ విన్యాస జీవులు. సమఖండ విన్యాసం అనేది శరీరం లోపల ఇన్నర్గాను ఉంటుంది, అవుటర్గాను ఉంటుంది. ఖండ విన్యాసం, బాడీ అనేది ఖండితాలుగా ఉంటుంది అనమాట, ఖండ విన్యాసం ఉంటుంది. నెక్స్ట్ అనిలిడా. అనిలిడా అంటే మీన్స్ చిన్న రింగ్ ఉంటుంది, లోపల చిన్న రింగ్ అనేది ఉంటుంది. ఈ రింగ్ ఈ రింగ్ని గుర్తించింది లామార్క్. ఓకే, లామార్క్ గుర్తుపెట్టుకోండి. లామార్క్ మార్క్ చేశాడు. లామార్క్ అనిలిడాలో, అనిలిడా లామార్క్ ఈజీగానే ఉంటుంది. అనిలిడాలో లామార్క్ మార్క్ చేశాడు రింగ్ని. ఓకే, మొట్టమొదటి నిజ శరీర కుహర జీవులు. ఫస్ట్ అని వస్తే ఏదైనా సరే ఇంపార్టెంట్. మొట్టమొదటి నిజ శరీర కుహర జీవులు. ఇక్కడ దాకా శరీర కుహర రహిత జీవులు వచ్చింది, ప్లాట్ హెల్మింతిస్ త్రిస్తరిత జీవులే కానీ శరీర కుహర రహిత జీవులు వచ్చింది. అదే ఇక్కడ నిమటోడా అయితే మిథ్యా శరీర కుహర జీవులు వచ్చింది. ఇప్పుడు అనిలిడా దగ్గర నిజ శరీర కుహర జీవులు. పార్శ్వపాదాలు ఉంటాయి, నీరిస్లో పార్శ్వపాదాలు ఉంటాయి. ఇవి ఈదడానికి అలాగే శ్వాసక్రియకి కూడా యూజ్ అవుతాయి అంటే గుర్తుపెట్టుకోండి. కొన్ని కొన్ని దీంట్లో కొన్ని శోకాలు అనేవి శ్వాసక్రియకి యూజ్ అవుతాయి. నెక్స్ట్ సమృద్ధ రక్త ప్రసరణ వ్యవస్థ, క్లోజ్డ్ బ్లడ్ సర్క్యులేటరీ సిస్టమ్. అంటే బ్లడ్ వెజల్స్ అనేవి ఉంటాయి, రక్తనాళాల్లో రక్తం ప్రవహి ప్రసరిస్తుంది కాబట్టి దాన్ని మనం పృష్ఠ రక్తనాళం, ఉదర రక్తనాళం అవి ఉంటాయి కదా. సో రక్త ప్రసరణ వ్యవస్థ క్లోజ్డ్ అనమాట, సమృత, ఓపెన్ టైప్ కాదు. ప్లాస్మాలో ఉండే శ్వాసవర్ణకాలు. ప్లాస్మాలో రెండు రకాల శ్వాసవర్ణకాలు ఉన్నాయి, హిమోగ్లోబిన్, క్లోరోక్రురిన్ ఒకటి ఇంపార్టెంట్. హిమోగ్లోబిన్ ఎలాగో మనకు తెలుస్తుంది, క్లోరోక్రురిన్, ఈ రెండు ఉంటాయి వానపాములో. నెక్స్ట్ విసర్జన వృక్కాల ద్వారా జరుగుద్ది. విసర్జన అనేది అంత్య వృక్కాలన్నమాట. అంత్య వృక్కాల ద్వారా జరుగుతుంది. నెక్స్ట్ ఏకలింగ జీవులు అంటే ఆడ మగ జీవులు సెపరేట్గా ఉంటాయి. ఎగ్జాంపుల్ నీరిస్. ఇందులో ఏకలింగ జీవులకి ఎగ్జాంపుల్ నీరిస్. ఉభయలింగిక జీవులకి ఎగ్జాంపుల్ వానపాములు, జలగలు. ఇందులో ఆడమగ సంపర్క అవయవాలు, లైంగిక అవయవాలు ఒకే జీవుల్లో ఉంటాయి వానపాములు, జలగల్లో. నెక్స్ట్ లార్వా అనేది ట్రోకోఫోర్ లార్వా. అనిలిడాలో ఎక్కువగా ట్రోకోఫోర్ లార్వా ఉంటుంది, ఇంపార్టెంట్. నెక్స్ట్ క్లాసిఫికేషన్ చూద్దాము.
లాస్ట్ అనిలిడాలో పాలికీటా ఒకటి, ఒలిగోకీటా ఒకటి, హైరుడినేరియా మూడు విభాగాలు ఉన్నాయి. హైరుడినేరియాలోకి జలగలు వస్తాయి, పాలికీటాలోకి నీరిస్ వస్తుంది. పాలీ మీన్స్ మెనీ, కీటే అంటే సోకాలు అనమాట. సోకాలు అంటే బాడీ చుట్టూ ఇలా ఉంటాయి కదా సోకాలు, నీరిస్కి నీరిస్ హెడ్ అనేది ఇలా ఉండి సోకాలు అనేవి ఇలా ఉంటాయి కదా చుట్టూ. సో వీటిల్నే మనం మెనీ చాలా ఎక్కువ ఉంటాయి, దానివల్ల మనం పాలీకీటా అనే పేరు వచ్చింది దీనికి. పార్శ్వపాదాలు అనేక సోకాలు కలిగి గమనానికి అంటే కదలడానికి మూమెంట్లోనూ అలాగే శ్వాసక్రియ రెస్పిరేషన్ కూడా యూజ్ అవుతుంది. దీంట్లో ఉండే లార్వాని ట్రోకోఫోర్ లార్వా అంటాం. పాలీకీటా, పాలీకీటా, ట్రోకోఫోర్. ఓకే, దీంట్లో ఎగ్జాంపుల్ నీరిస్, ఇసుక పురుగు అంటాం. Is is చూడండి, నీరిస్, ఇస్లోనే ఇసుక ఉంది, నీరిస్లో ఇసుకుంది, ఇసుక పురుగు. కొన్నైనా గుర్తుపెట్టుకోండి అలాగా. దీన్నే రాక్వామ్, రాగ్వామ్ అని అంటాము, అలాగే క్లామ్ వార్మ్ అని కూడా అంటాం నీరిస్నే. నెక్స్ట్ ఎప్రోడైట్. ఎప్రోడైట్ అంటే సముద్రపు సుంచెలుక. ఎప్రోడైట్ ఏ అంటే ఎలుక అని గుర్తుపెట్టుకోండి, లేదా ర్యాట్, ర్యాట్ ఎలుక, ర్యాట్ ఎలుకలో ఏ, ర్యాట్లో ట్. ఎప్రోడైట్ అంటే సముద్రపు చుంచెలుక. అరినికోల అంటే లగ్వామ్, అంటే ఆ పోలికలతో ఉండడం వల్ల వాటికి ఆ పేరు పెట్టేశారు. అరినికోల అంటే లగ్వాము. అరే లగెత్తు, లగెత్తడం అంటే పరిగెత్తడం. అరే లగెత్తు అని గుర్తుపెట్టుకోండి, అరినికోల లగ్వామ్ అని గుర్తొస్తుంది. అంటే చాలా ఉన్నాయి కదా, నెంబర్ ఆఫ్ ఉండడం వల్ల మర్చిపోకుండా కొన్ని కోడింగ్. ఒలిగోకీటా, ఒలిగో అంటే కొద్దిగా, తక్కువ అనమాట. తక్కువ, కీటా అంటే సోకాలు, ఇక్కడ చెప్పుకున్నాం కదా కీటా అంటే సోకాలు, కీటే అంటే. సో కొద్దిగా సోకాలు, లిమిట్గా సోకాలు కలిగి ఉండేవి జీవులు ఒలిగోకీటా. దీంట్లో మంచినీటి వానపాము అనేది ఉంటుంది. వానపాములు ఎక్కువగా సముద్రపు జీవిలో నీటిలో ఉంటాయి, ఎక్కువ కొన్ని మంచినీటిలో ఉంటాయి. మంచినీటి వానపాముకి ఎగ్జాంపుల్ ట్యూబిఫెక్స్, ట్యూబిఫెక్స్ ఉప్పు నీటిలో ఉండేవి మిగతావి. దీంట్లో గుడ్ల తిత్తి అనేది ఉంటుంది, దాన్ని క్లైటెల్లం అని అంటాం. ఈ ఖండితాల్లో ఎక్కువ ఖండితాలు ఎన్ని ఉంటాయంటే వంద నుంచి నూట ఇరవై ఖండితాలు ఉంటాయి ఒక్కో జీవిలో. దాంట్లో పద్నాలుగు నుంచి పదహారు ఖండితాలు, అంటే కొన్ని పెద్ద వాటిల్లో వంద నుంచి నూట ఇరవై సమఖండితాలు ఉంటాయి పెద్ద వానపాముల్లో. ఇక్కడ చూడండి క్లైటెల్లం అనేది పద్నాలుగు నుంచి పదహారో ఖండితం దాకా ఉంటుంది క్లైటెల్లం. ఇవి ఉభయలైంగిక జీవులు, ఒకే జీవిలో స్త్రీ పురుష అవయవాలు ఉంటాయి. డింబక దశ ఉండదంట, గుర్తుపెట్టుకోండి, డింబక దశ లేదు. ఎగ్జాంపుల్స్ పెరిటిమా ఒకటి, పెరిటిమా ప్రోస్తుమా, మెగాస్కోలెక్స్, ట్యూబిఫెక్స్ అంటే మంచినీటి వానపాము ఎగ్జాంపుల్స్. ఇండియాలో ఉండే వానపాములు పెరిటిమా లుంబ్రికస్ ఒకటి, మెగాస్కోలెక్స్ ఒకటి. ఓకే, లుంబ్రికస్ ఒకటి ఇక్కడ యాడ్ అయింది చూడండి. నెక్స్ట్ దక్షిణ భారతదేశంలో అతి పొడవైన వానపాము ద్రవిడ గ్రాండిస్. దక్షిణ భారతదేశంలో ద్రావిడ భారతదేశం, ద్రావిడ అనుకోండి, గ్రాండ్ అంటే పెద్దగా అని కదా అర్థం. సో ద్రవిడ గ్రాండిస్ అంటే అతి పొడవైన వానపాము. అతి చిన్న వానపాము అంటే కీటోగాస్టర్, కీటో అంటే మీన్స్ చిన్న అని, కీటోగాస్టర్ అన్నాండలై. సో అతి చిన్న వానపాము కీటోగాస్టర్, అతి పెద్దది ద్రవిడ గ్రాండ్ గ్రాండిస్.
గ్రాండ్గా అని గుర్తుపెట్టుకుంటే కోడింగ్ మీకు ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ప్రపంచంలో అతి పొడవైన వానపాము మెగాస్కోలెస్ ఆస్ట్రాలిస్ ఆస్ట్రేలిస్ ఆస్ట్రేలియాలో అతి పొడవైన వానపాము ఉందని గుర్తుపెట్టుకోండి. కృషి వలుని మిత్రులు అని కూడా అంటాం వానపాముని. పెద్ద వానపాములో వంద నుంచి నూట ఇరవై సమఖండితాలు ఉంటాయి. ఇక్కడ చూడండి, ఈ ఉభయలైంగిక జీవులు డింబక దశ ఉండదన్నాం కదా, అంతే. నెక్స్ట్ హైరుడినేరియా జలగలు వస్తాయి ఇందులోకి. బాహ్య పరాన్న జీవులు లోపల ఇన్నర్గా లోపల బాడీ లోపలికి వెళ్ళవు కానీ బయట శరీరాన్ని అంటిపెట్టుకుని రక్తాన్ని పీల్చేస్తాయి అంటాం కదా, జలగలాగా పీల్చేస్తున్నాం అంటాం. సో బాహ్య పరాన్న జీవులు. శరీర కుహరం ప్రత్యేకమైన బోట్రాయిడల్ కణజాలం అనేది ఉంటుంది. శరీర కుహరంలో ప్రత్యేకమైన బోట్రాయిడల్ కణజాలం ఉంటుంది, మెయిన్ ఇంపార్టెంట్. ఈ బోట్రాయిడల్ అనేది విసర్జనకి, ఎక్స్క్రేషన్కి, అలాగే కాల్షియము ఐరన్ల నిల్వ, కాల్షియం ఐరన్ల నిల్వ చేయడానికి, స్టోరేజ్ చేయడానికి యూజ్ అవుద్ది. గాయం తగిలిన చోట రక్తనాళాల పునర్నిర్మాణానికి, రక్తనాళాలకి ఏదైనా గాయమైనప్పుడు తగిలినప్పుడు అక్కడ మళ్ళీ నిర్మాణం అనేది, స్ట్రక్చర్ అనేది ఏర్పడడానికి యూజ్ అవుతుంది బోట్రాయిడల్ కణజాలం, చాలా ఇంపార్టెంట్. ఎగ్జాంపుల్స్ హైరుడినేరియా అంటే మంచినీటి జలగ, పాంటోబ్డిల్లా సముద్రపు జలగ, పాంటా సముద్రపు జలగ, హిమడిప్ప భూచర జలగ. హిమడిప్ప అంటే భూచర జలగ. ఓకేనా, మూడు రకాల జలగలు ఉన్నాయి ఇక్కడ హైరుడినేరియాలో. ఓలిగోకేటాలో అయితే వానపాములు, ఒలిగో వానపాము, ఒలిగో వానపాము, ఓ వా అలా గుర్తుపెట్టుకోండి, ఓ వానపాములు. అదే పాలీకేటా అయితే ఎక్కువ శోకాలు కాబట్టి నీరిస్ ఒకటే వస్తుంది. పాలీకేటా నీరిస్, ఒలిగోకేటా వానపాములు, హైరుడినేరియా జలగలు. ఎంతో కొంత గుర్తుంటుందని అలా చెప్తున్నాను. నెక్స్ట్ నిమటోడాకి ఎఫాస్మిడా, ఫాస్మిడియా. ఫాస్మిడియా లేకపోతే, ఫాస్మిడ్స్ లేకపోతే ఎఫాస్మిడా, ట్రైకినెల్లా ఒకటి, ట్రైక్యూరిస్ ఒకటి. ఫాస్మిడ్స్ ఉంటే F Phasmidia. Examples Ancylostoma, Enterobius, Wuchereria, Ascaris, lumbricoides. ఏలికపాములు, ఏలికాములు ఏలికపాములు ఫాస్మిడియాలోకి వస్తాయి. ఓకేనా. నెక్స్ట్ ప్లాట్ హెల్మింతిస్ చూసాం కదా, Turbellaria, Trematoda, Cestoda. Next one టినోఫోరాలో రెండే ఉన్నాయి, టెంటాక్యులేటా, నోడా, వెరైటీగా ఉంటాయి ఇవి. నెక్స్ట్ నిడేరియాలో మూడు ఉన్నాయి, హైడ్రోజోవా, స్కై హైడ్రా ఉంటుంది కాబట్టి సీలెంటరేటా గుర్తెట్టుకోవచ్చు, హైడ్రోజోవా, స్కైపోజోవా, యాంథోజోవా, జోవాలని వస్తాయి. నెక్స్ట్ జోవా మీన్స్ జువాలజీ అంతే, జంతువు. పొరిఫెరా అంటే కాల్కేరియస్ కంటకాలు ఉంటాయి కాబట్టి కాల్కేరియా అంటే షట్కిరణ కంటకాలు, ఆరు కిరణ కంటకాలు ఉంటాయి కాబట్టి షట్ హెగ్జాక్టినెల్లిడా. తర్వాత డెమోస్పాంజియా, స్పంజికలు ఉంటాయి కాబట్టి ఇందులో Demospongia, Spongilla, Euspongia. Next dead man finger డెమోస్పాంజియాకి example. ఓకేనా, ఇవి మెయిన్, ఒకటికి రెండు సార్లు ఇవి చూడండి, ఈజీగానే ఉంది. ఓకేనా, మెయిన్ ఎగ్జాంపుల్స్ గుర్తుపెట్టుకోండి. ఓకేనా, లైవ్లో రెండు గంటలకి క్వశ్చన్స్ అడుగుతాను. Thank you.